ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్న BRS ప్రభుత్వ తీరుకు నిరసనగా నల్లగొండలో బహిరంగ సభ తలపెట్టింది. కృష్ణా జలాలపై జరుగుతున్న అన్యాయాన్ని బహిరంగ సభ వేదికగా ప్రజలకు వివరిస్తామంటోంది. BRS భవన్ నుంచి ఆ పార్టీ నేతలు బస్సులో బయలుదేరారు. సుదీర్ఘ
చూడగల్లు జనమట, అంతులేని జనమట, పల్లె పల్లె గల్లుతదట, నల్లగొండ నిండుతదట. కేసీఆర్ సారును నేను చూసి వస్తనే, అమ్మ కలిసే వస్తనే. ముల్లేలున్న చిల్లర తీసి పల్లె దాటియే, నల్లగొండకు పంపియే. ఫ్లోరైడ్ బాధను చూసి తాగే నీళ్ళని చేశారు. నల్లగొండ కన్నీరును తుడిచినోడు కేసీఆర్. ఆ పల్లెకొచ్చిన కృష్ణా నీళ్లు పోతాయంటనే, వెనకకు పోతాయంటనే. పాలమూరు వలసలు పోయే రోజులు మళ్ళా వస్తాయంట. మన పచ్చని మాగా నమ్మల్లా ఎండిపోతాదట. 60 ఏళ్ళ పాలన మళ్ళా వచ్చనే, మనకు కరువు తెచ్చనే.